ఏంటి అలా నీరసంగా ఉన్నావు? ఏంటి జ్వరం ఏమైనా వచ్చిందా?
రాలేదండి.
ఆ, ఏ ఆ,
ఆ! ఏవండి? మీరు నా మీద ప్రేమ తగ్గిపోయింది ఈ మధ్యన మీకు.
అదేంటి నాకు నీ మీద ప్రేమ తగ్గిపోయిందా?
ఆ!
ఏ దేంతోని కొలిసావు? ఆ?
కొలవక్కర్లేదు.
ఆ,
మీరు పిలుపులోనే సీత సీత అని అరుస్తున్నారు. ఎప్పుడైనా అలా అనేవారా? మీరు ఎలా అనేవారు? ఆహ్, సీత, స్వీటీ, డియర్, బుజ్జి, గజ్జి అని మంచిగా పిలిచేవారు. ఇప్పుడేమో మీరు సీత అంటున్నారు.
ఓకే, అలా కాదు, ఒక్క నిమిషం ఆగు.
ఆ! ఆ!
ఇప్పుడు పెళ్ళైన కొత్త కాబట్టి నా పేరు తెలియదు కాబట్టి బుజ్జి, చిట్టి, కన్నా, పొన్నా అని పిలిచేవాడిని.
హ్మ్.
ఇప్పుడు కా- చాలా కాలం అయిపోయింది పెళ్ళయి, నీ పేరు తెలుసు కాబట్టి సీత అంటున్నాను అంతే.
హ్మ్.
ఆ? నువ్వేం కంగారు పడకు. జనరల్గా భార్యాభర్తల బంధం అంటే ఎలాంటి బంధం అండి?
ఆ!
ఆ? ఒకసారి పెళ్ళైన తర్వాత ఆ బంధం పోతుందా?
బాదు.
నీ నీకేమైనా తెలుసా భార్యాభర్తల బంధం అంటే నీకేమైనా తెలుసా?
ఆ! ఆ! ఎందుకు తెలీదండి.
ఆ తెలిస్తే చెప్పు.
నాకు తెలుసు. భార్యాభర్తలు అంటే బండి చక్రాల్లా కలిసి ఉండాలి.
ఆహా, బండి చక్రాల్లో ఉండాలి. ఏమండి, బండికి ఒక చక్రం ట్రాక్టర్ చక్రం అంత, ఒకటే స్కూటర్ చక్రం అంత వేసామనుకోండి, బాగా వెళ్తుందా? అది పాత సామెత కాబట్టి ఇంకేదైనా తెలిసి చెప్పు. ఆ.
అయితే ఎలా ఉండాలి అంటే గువ్వ గోరింకల్లా ఉండాలండి.
చిలక గోరింకలు ఎప్పుడు పాత సామెతే బాబు.
కాదా?
చిలకేం పచ్చగా ఉంటది, గోరింక నల్లగా ఉంటది, అదేమాలే.
మరి ఇంకేంటి?
ఇంకేదైనా ఉంటే చెప్పు.
ఆహ్, అయితే నాకు గుర్తొచ్చిందండి. పాలు నీళ్ళల్లా ఉండాలి కదా!
పాలు నీళ్ళ ఉండాలి కదా అంటే పాలు ఇన్ని నీళ్ళు ఇన్ని వేస్తే ఏం బాగుంటుంది చెప్పు.
ఆ!
చెప్పు, ఇంకేదైనా కొత్త చెప్పు.
ఇంకా అంటే నాకేం గుర్తు రావట్లేదండి.
రాదు అంతే, నీకు రాదు. నేను చెప్తాను విను. భార్యాభర్తల సంబంధం అంటే సెల్లకి సిమ్మికి ఉన్న సంబంధం అన్నమాట.
అదేంటండి?
ఆ?
అదేంటి?
ఇప్పుడు నేను సెల్లని, నువ్వు సిమ్మివి.
ఆ! ఆ! ఓహ్!
నువ్వు లేకుండా నేను పని చేయలేను కదా, అదన్నమాట అంత బంధం.
ఆ! అంటే నేను లేకుండా మీరు పని చేయరనమాట.
ఆ. చే.
అవునా?
ఆ.
అయితే నేనిప్పుడు మీకు నేను లేకుండా మీరు పని చేయరనక మీకు కాఫీ అడిగారు కదా! హార్లిక్స్ కలిపి తీసుకొస్తానే.
ఆ, తీసుకురా తీసుకురా.
ఓకేనా?
ఆ.
ఈయనకి నేను లేకపోతే పని అస్సలు చేయలేడు. నేను ఉండాలి. ఉంటేనే కానీ అవ్వదు.
ఆ.
ఆ!
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఆ, కాఫీ తీసుకురా.
కాఫీ తీసుకొస్తా.
ఏ- ఏమండి ఇది పిచ్చిదండి. నాది చైనా చెల్లని, దాంట్లో మూడు సిమ్ములు ఉన్నాయని దీనికి తెలీదు. Thank you, thank you very much అండి.